Hi friends, welcome to Cric 360. Match number 57, Lucknow Super Giants versus Sunrisers Hyderabad. ఇద్దరికిద్దరు దారుణాతి దారుణమైన ఓటమిలు చవి చూసి కనీసం ఈ మ్యాచ్లో అయినా గెలిచి విజయాల బాట పట్టాలి అని ఈ 57th మ్యాచ్లో తలబడ్డానికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలోకి అయితే అడుగు పెట్టబోతున్నారు. ఇక్కడ పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే ప్యూర్ బ్యాటింగ్ ట్రాక్. ఇక్కడ ఈ సీజన్లో మొత్తం 4 మ్యాచెస్ జరిగితే అందులో 3 times 200 plus totals post అయ్యాయి. సో ఆబ్వియస్లీ ఈ గేమ్ కూడా హై స్కోరింగ్ మ్యాచ్గానే మారబోతుంది. ఇక ఈ రెండు టీమ్స్ ఎన్నిసార్లు తలబడ్డాయంటే 3 సార్లు తలబడితే అందులో 3కు 3 లక్నో సూపర్ జెయింట్స్ గెలిచి SRH పైన క్లియర్ డామినేషన్ అయితే కొనసాగిస్తుంది. అండ్ లాస్ట్ ఇయర్ ఈ స్టేడియంలో ఈ రెండు టీమ్స్ ఒకసారి తలబడితే అందులో ఫస్ట్ SRH bat చేసి 180 ప్లస్ పోస్ట్ చేసి దాన్ని లక్నో సూపర్ జెయింట్స్ కంఫర్టబుల్గా 6 వికెట్ల తేడాతో అయితే గెలిచేసింది. దాంతో మన వాళ్ళకి ఇంకా లక్నో పైన అయితే ఒక్క విక్టరీ కూడా రాలేదు. మరి ఈసారి ఏమైనా గెలిచి లెక్కల్లో కాస్త ముందు ఉంటారేమో చూడాలి. ఇక ప్రజెంట్ ఈ రెండు టీమ్స్ యొక్క సిచ్యువేషన్ ఏంటంటే ఫస్ట్ లక్నో సూపర్ జెయింట్స్ విషయానికి వచ్చేస్తే కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఏకంగా 98 రన్స్ బిగ్ డిఫీట్ చూసి వాళ్ళైతే రన్ రేట్ మొత్తం దెబ్బ తీసుకొని 11 మ్యాచెస్లో 6 విక్టరీస్తో 5th స్పాట్లో అయితే కొనసాగుతున్నారు. ఇక మన SRH విషయం ఏంటి అంటే మన SRH వాళ్ళు కూడా ముంబై ఇండియన్స్ చేతిలో చాలా అంటే చాలా దారుణంగా ఓడిపోయారు. దానివల్ల మన వాళ్ళు 11 మ్యాచెస్లో 6 విక్టరీస్తో 4th స్పాట్లో అయితే కొనసాగుతున్నారు. అంటే SRH and LSG case అయితే రెండు సేమే, బట్ ఆ నెట్ రన్ రేట్ ఏదైతే ఉందో అదే ఈ 4th and 5th స్పాట్లను అయితే డిసైడ్ చేసింది. ఇక ఈ మ్యాచ్కి ఏమైనా చేంజెస్ అవసరమా అంటే ఫస్ట్ మన SRH విషయానికి వచ్చేస్తే మీకు చేంజెస్ చెప్పే కన్నా ముందు ఒక పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో మన వాళ్ళు 7 మ్యాచెస్లో 5 మ్యాచెస్ గెలిచారు. దాని తర్వాత ఎంత దారుణంగా ఓడిపోతున్నారో మీకు కూడా తెలుసు. లాస్ట్ 4 మ్యాచెస్లో కేవలం ఒక్కటంటే ఒక్క విక్టరీనే వచ్చింది, అది కూడా కేవలం 1 రన్ తేడాతో మాత్రమే. అంటే మన వాళ్ళు ఈసారి ఈ సెకండ్ ఫేజ్లో ఎందుకనో ల్యాబ్స్ అయితే కొనసాగిస్తున్నారు, పూర్ ఫామ్ అయితే కనబడుతుంది. దానికి కారణం ఏంటంటే కాంబినేషన్. సో ఆ కాంబినేషన్ ఎలా ఉండింది ఫస్ట్ ఫేజ్లో అంటే మన వాళ్ళు 4 స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్స్తో పాటు ఒక ఫ్రంట్ లైన్ స్పిన్నర్తో అయితే వెళ్ళేవారు. బట్ ఇటీవల కాలంలో ఏమైపోయిందంటే ఒక ఎక్స్ట్రా బ్యాటర్ని ఆడించుకునే తాపత్రయంలో మన వాళ్ళు ఒక స్పిన్నర్ని అయితే మిస్ అవుతున్నారు. అదే చాలా అంటే చాలా దారుణంగా బెడిసి కొడుతుంది. అందుకనే ఈ మ్యాచ్కి ఏం చెయ్యాలి అంటే ఫస్ట్ చేంజ్, మేజర్ చేంజ్ ఏంటి అంటే మన వాళ్ళు ఎక్స్ట్రా బ్యాటర్తో వెళ్ళకపోవడమే మంచిది. మయాంక్ అగర్వాల్ ప్లేస్లో మన వాళ్ళు జయదేవ్ ఉనద్కట్ని బ్యాక్ ఇంటు the squad తప్పకుండా తీసుకురావాలి. ఎందుకంటే అతను లేకపోవడం వల్లే మన వాళ్ళు మార్కో యాన్సన్ లాంటి ఒక ఫారినర్ ఆడించుకోవాల్సి వస్తుంది కాబట్టి దానివల్ల మనకి ఫారెన్ స్లాట్ అనేది ఒకటి ఎక్స్ట్రాగా వేస్ట్ అయిపోతుంది. అందుకనే మార్కో యాన్సన్ ప్లేస్లో ఈసారి గ్లెన్ ఫిలిప్స్ని తీసుకొచ్చి మయాంక్ అగర్వాల్ ప్లేస్లో మన వాళ్ళు అక్కడ జయదేవ్ ఉనద్కట్ని ఆడించుకుంటే ఆ కాంబినేషన్ అనేది సెట్ అయిపోతుంది. ఇక దాంతోపాటు లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ డిపార్ట్మెంట్ చాలా దారుణంగా విఫలం కావడం వల్ల ఒక ఎక్స్ట్రా బ్యాటర్ కోసమని సన్వీర్ సింగ్ లాంటి ఆల్రౌండర్ అయితే తీసుకున్నారు. సో ఈ మ్యాచ్లో అలాంటి మిస్టేక్స్ జరగకపోతే తప్పకుండా మయాంక్ మార్కండేని ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో ఆడించుకునే అవకాశం ఉంటుంది. హోప్ అదే జరగాలని కోరుకోండి. ఇక లక్నో సూపర్ జైంట్స్ చేంజెస్ ఏమైనా ఉంటాయా అంటే ఫస్ట్ చేంజ్ ఏంటి అంటే క్వింటన్ డికాక్ని తప్పకుండా 11లోకి తెచ్చుకోక తప్పదు. ఎందుకంటే డెకాక్ ఫ్లాప్ అయ్యాడని అతని ప్లేస్ టర్నర్ని తీసుకొస్తే టర్నర్ ఇంకా దారుణంగా ఫ్లాప్ అవుతున్నాడు. అండ్ దాంతోపాటు ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఏంటి అంటే ఎవరికైతే బ్రేక్ ఇచ్చి తర్వాత తీసుకొస్తున్నారో వాళ్ళంతా హిట్ అవుతున్నారు కదా. దాని గురించి లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాము. జానీ బెయిర్స్టో కూడా అలాగే హిట్ అయ్యాడు. దాంతోపాటు రీసెంట్గా డారెల్ మిచెల్ కూడా అలాగే బ్రేక్ తర్వాత ఆడుతున్నాడు కదా. సో డెకాక్ కూడా ఒక బ్రేక్ ఇచ్చారు కాబట్టి మరీ ఓపెనర్గా బ్యాక్ ఇంటు the squad తీసుకొస్తే బాగుంటుంది టర్నర్ ప్లేస్లో. అండ్ దాంతోపాటు ఇంకొక చేంజ్, అంటే చేంజ్ కాదు బట్ ఇంజురీ అప్డేట్ అయితే ఉంది. మోషిన్ ఖాన్కి లాస్ట్ మ్యాచ్లో అయితే కన్కషన్ అయింది కదా, సో అతని ప్లేస్లో యుధ్వీర్ సింగ్ చరాక్ని అయితే ఆడించుకున్నారు. సో ఈ మ్యాచ్కి మోషిన్ ఖాన్ ఫిట్గా ఉన్నాడు కాబట్టి ఆబ్వియస్లీ అతనైతే బ్యాక్ ఇంటు the squad వచ్చేసాడు. సో ఇవి రెండు టీమ్స్ యొక్క చేంజెస్. ఇక కన్ఫ్యూజన్ లేకుండా రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్ చూసినట్లయితే ఫస్ట్ SRH playing విషయానికి వచ్చేసి ఓపెనర్స్గా Travis Head, Abhishek Sharma, followed by Nitish Reddy, Heinrich Klaasen, Glenn Phillips, Shahbaz Ahmed, Abdul Samad, Pat Cummins, Bhuvneshwar Kumar, Natarajan and Jaydev Unadkat. ఇక మన ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసి Mayank Markande. Then Lucknow Super Giants playing 11 ఏంటి అంటే ఓపెనర్స్గా Quinton de Kock, KL Rahul, followed by Deepak Hooda, Ayush Badoni, Marcus Stoinis, Nicholas Pooran, Krunal Pandya, Naveen ul Haq, Yash Thakur, Ravi Bishnoi and Mohsin Khan. ఇక వాళ్ళ ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసి హర్షిన్ కులకర్ణి. సో ఇవి రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్. ఈ మ్యాచ్ తలబడబోతున్న రెండు teams SRH and Lucknow Super Giants, వాళ్ళిద్దరూ ఇటీవల కాలంలో విజయాల్ని ఓటమిని కలగలిపి చాలా డిస్టర్బ్ అయి వస్తున్నారు కదా. సో ఈ మ్యాచ్ ఎవరు గెలిస్తే వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, దాంతోపాటు ప్లే ఆఫ్ రేస్కి టికెట్ దక్కించుకోవడానికి ఒక అడుగు అయితే ముందుకు పడుతుంది. ఏదేమైనా ఈ మ్యాచ్ అయితే రెండు టీమ్స్కి చాలా అంటే చాలా కీలకం. సో ఈ మ్యాచ్ ఎవరు గెలవబోతుంది అనుకుంటున్నారో కింద కామెంట్లో అయితే తెలియజేయండి. సో ఇది వీడియో అయితే మరీ రివ్యూలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో అయితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.